కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయమని అధిష్టానం కోరితే అప్పుడు చూద్దామని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు తెలిపారు. సోమవారం కావలికి వచ్చిన బీదా మస్తాన్రావు N3 న్యూస్తో మాట్లాడారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా కావలి నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నట్లు వస్తున్న ప్రచారంపై ఆయన క్లారిటీ ఇచ్చారు. తనకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో 5 ఏళ్లు రాజ్యసభలో కొనసాగే అవకాశం ఇచ్చారన్నారు. కానీ పక్క నియోజకవర్గమైనా రాష్ట్రంలో ఇంకెక్కడైనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపుకు కృషి చేయడమే నా బాధ్యత అన్నారు. కావలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అధిష్టానం కోరలేదని, పోటీ చేయాలని తాను అనుకోవడం లేదని స్పష్టత ఇచ్చారు. బీసీ కోటాలో మీ ఇంటిలో నుంచే పోటీ చేయాలని అధిష్టానం కోరుతున్నట్లు తెలుస్తుందని బీదా మస్తాన్ రావును ప్రశ్నించగా, అలాంటిదేమీ లేదు, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు కదా, మీరు ఫిట్టింగ్లు పెట్టవద్దు అంటూ నవ్వుతూ అన్నారు. ఒకవేళ అధిష్టానం పోటీ చేయమని అడిగితే అప్పుడు చూద్దామంటూ బీదా మస్తాన్రావు తెలిపారు.
కూడా అది కావలి నుంచి కావలిలో బాధ్యతలైనా పక్క నియోజకవర్గాలైనా కూడా నా వంతుగా పార్టీ విజయాన్ని కృషి చేయడమే నా వంతు. కానీ పోటీ చేయడం నన్ను పార్టీ అధిష్టానం కూడా పోటీ చేయమని అడగలేదు, నేను కూడా పోటీ చేయాలని కోరుకోవడం.
ఒకవేళ అడిగితే సార్,
ఒకవేళ పోటీ చేయమని అడిగితే
ఇప్పుడు అడిగినప్పుడు చూద్దాం, అడిగినప్పుడు చూద్దాం. మా ముఖ్యమంత్రి గారు ఇచ్చింది ఉన్నప్పుడు వాళ్ళే ఎందుకు మళ్ళీ దాన్ని చేస్తారు? ఇప్పుడు అభ్యర్థి లేకపోతే అభ్యర్థి ఉన్నారు కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రతాప్ రెడ్డి గారు ఇప్పుడు 3 సార్లు కావలి నియోజకవర్గంలో పోటీ చేసినారు, 2 సార్లు ఎంపీ ఎమ్మెల్యే అయ్యారు, మళ్ళీ కూడా మూడో సార్లు కూడా ఎమ్మెల్యే.
జిల్లాలో ఒక బీసీకి ఇవ్వాలన్నారు సార్. బీసీ మీరేనే టాక్ సార్.
బీసీ కందుకూరికి ఫైనలైజ్ అయిందని చెప్పి విన్నాము.
లేదు సార్,
సార్, మీరు కాకపోయినా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా సార్?
కాబట్టి జిల్లాలో
మేము రాజ్యసభ ఎలా ఉంటారు, మేము
ఫ్యామిలీ మెంబర్లు వాళ్ళంతా కూడా దీనికి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు బిజినెస్ ఏం లేదు. నాకు 2028 జూలై దాకా నాకు ఇంకా రాజ్యసభ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నేను కొనసాగుతున్నాను. నేను ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల ప్రకారం పార్టీ అభ్యర్థులు గెలిచేదానికి శాయశక్తులా నా వంతు కృషి చేయడమే నా ఒక పార్టీ కార్యకర్త కానీ ఒక ఎంపీ కానీ నా బాధ్యత. నిన్న కూడా ఏలూరు పార్లమెంట్ సంబంధించి పోటీ చేస్తున్నటువంటి కారుమూరి సునీల్ యాదవ్ గారి యొక్క ప్రచారంలో కూడా నిన్న పాల్గొనడం జరిగింది. కాబట్టి అది కాదు, మీరేదో ఫిట్టింగ్ పెట్టాలి
ప్రచారం జరుగుతుంది సార్.
సార్, బీసీకి ఇవ్వాలి, పేద కుటుంబం నుంచి రావాలని చెప్పి అంటున్నారు కదా సార్, ఇలాంటిది ఏమన్నా?
లేదు. ఇక్కడ పేద కుటుంబాలకి కాదు, ధనిక కుటుంబాలకే ఇప్పుడు ఎలక్షన్లు, పేద కుటుంబాలకి లేవు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.